మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామానికి చెందిన తొలివార్త న్యూస్ ఛానల్ సీఈఓ రమేష్ యాదవ్ చిన్న తమ్ముడు, అమెరికాలో ఉన్న తెలంగాణ పులిబిడ్డ శ్రీనివాస్ యాదవ్ ఇటువంటి పుట్టినరోజులు ఎల్లప్పుడూ దేవుడి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఎప్పుడూ వారికి అందించే విధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని వారికి శుభాకాంక్షలు తెలియజేసిన తల్లిదండ్రులు, అన్న వదినలు, చెల్లెళ్ళు, బావళ్ళు, కోడన్లు, అల్లుళ్ళు, కూతురులు, కుమారులు వారికి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేసిన కుటుంబ సభ్యులు.
మహబూబ్ నగర్ జిల్లా జానంపేట గ్రామానికి చెందిన తొలివార్త న్యూస్ ఛానల్ సీఈఓ రమేష్ యాదవ్ చిన్న తమ్ముడు, అమెరికాలో ఉన్న తెలంగాణ పులిబిడ్డ శ్రీనివాస్ యాదవ్ ఇటువంటి పుట్టినరోజులు ఎల్లప్పుడూ దేవుడు ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఎప్పుడూ వారికి అందించే విధంగా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని వారికి శుభాకాంక్షలు తెలియజేసిన తల్లిదండ్రులు, అన్న వదినలు, చెల్లెళ్ళు, బావలు, కోడన్లు, అల్లుండ్లు, కూతుర్లు, కుమారులు వారికి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేసిన కుటుంబ సభ్యులు.